Friends, welcome back to our channel. ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా అలాగే యూజ్ఫుల్గా ఉండే వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాము. అదేంటంటే హెయిర్కి చాలా ఉపయోగపడే ఆయిల్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాము. మేమైతే ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నామో చూడండి. మీరు కూడా ఇదే క్వాంటిటీతో అయితే ముందు చూసుకుని తర్వాత అయితే ప్రిపేర్ చేసుకోండి. ముందైతే 5 మందార పువ్వులు తీసుకున్నాము. అలాగే ఒక స్పూన్ మెంతులు, అలాగే 5 మందారాకులు, 2 కరివేపాకు రెమ్మలు, అలాగే ఒక గ్లాసు కొబ్బరి నూనె ఇది, ఇంకా 3 లవంగ మొగ్గలు. ఈ ఆయిల్ అయితే అందరికీ చాలా యూజ్ఫుల్ అవుతుంది, బాయ్స్కి అలాగే గర్ల్స్కి కూడా. తలలో చుండ్రు అలాగే జుట్టు రాలిపోవడం అవన్నిటికి ఈ ఆయిల్ అయితే చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఒక్కసారి మీరైతే ట్రై చేసి ఎలా వచ్చిందో రిజల్ట్ అనేది నాకు కామెంట్ సెక్షన్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. మా అత్తకైతే జుట్టు ఊడిపోయి తలనిండుగా అయితే చుండ్రు ఉండేది. ఈ ఆయిల్ యూట్యూబ్లో చూసి ట్రై చేసిన తర్వాత రిజల్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఒకప్పుడైతే చాలా చిన్నగా ఉండేది జుట్టు, ఇప్పుడైతే చాలా ఒత్తిగా వచ్చి హెయిర్ కూడా పెరుగుతుంది. ఈ ఆయిల్ ట్రై చేసి ఒక్కసారి పెట్టుకుంటే రిజల్ట్ అనేది చాలా బాగా వస్తుంది, మీకే తెలుస్తుంది. ఇది ట్రై చేసి మీరైతే ఒక్కసారి కామెంట్ సెక్షన్లో నాకు మెన్షన్ చేయండి రిజల్ట్ ఎలా వచ్చిందో. ఓకేనా ఫ్రెండ్స్, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. అయితే గ్యాస్ ఆన్ చేసుకుని ఒక చిన్న బౌల్ పెట్టుకుని దాంట్లో ముందుగా అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఈ ఆయిల్ వేడైన తర్వాత మందార పువ్వులు తీసుకున్నాను కదా, అవైతే వేసుకుంటున్నాను చూడండి. మందార పువ్వులకి వెనకున్న తురుములు తీసుకుని ఇవైతే రేకలు వేరువేరుగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. ఇవనే కాదు, కరివేపాకు అలాగే మందార ఆకులు కూడా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఆ తడంతా తుడిచేసిన తర్వాత వేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడైతే మందార ఆకులు కూడా వేసుకున్నాను ఈ ఆయిల్లో. ఇదైతే జస్ట్ 5 మినిట్స్ పనే, ఎక్కువ టైం కూడా తీసుకోదు ఈ ఆయిల్ రెడీ చేయడానికి. చాలా సింపుల్ ప్రాసెస్తో ఉంటుంది. ఒక్కసారి ఇదైతే ట్రై చేయండి, రిజల్ట్ మీరే చూస్తారు ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే కరివేపాకు వేసుకుంటున్నాను. నెక్స్ట్ 3 లవంగ మొగ్గలు తీసుకున్నాను కదా, అవి వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ నైట్ పెట్టుకుని మార్నింగ్ స్నానం చేసేవచ్చు, లేకపోతే 3 డేస్ తర్వాత కూడా చేయొచ్చు. వీక్లీ 2 టైమ్స్ పెట్టుకుని తల స్నానం చేసేవచ్చు. చాలా యూజ్ఫుల్ అయ్యే వీడియో ఇది, కానీ మిస్ అయితే మీ హెయిర్ అనేది. అయితే ఒక స్పూన్ మెంతులు తీసుకున్నాను కదా, అవైతే వేసుకుంటున్నాను.
కలర్ వచ్చేంత వరకు ఇది ప్రిపేర్ చేసుకోవాలి. దాంట్లో ఉండే అవన్నీ దిగేంత వరకు మరగాలి నూనె అనేది. రెడీ అయిన తర్వాత ఆయిల్ అనేది ఇలా వస్తుంది ఫ్రెండ్స్. చల్లారిన తర్వాత ఒక బాటిల్ తీసుకుని యూజ్ చేసుకుంటే ఇదైతే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది మీకు. అలాగే ఇది ఒక్కసారి ట్రై కామెంట్లో అయితే మాకు చెప్పండి ఫ్రెండ్స్. ఇది వడకట్టిన తర్వాత ఆయిల్ అనేది ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అయితే మా అత్త హెయిర్ చాలా లాంగ్ ఉండేది, చుండ్రు వల్ల జుట్టు అయితే బాగా ఊడిపోయింది. ఈ ఆయిల్ ట్రై చేసిన తర్వాత రిజల్ట్ అనేది చాలా బాగా వచ్చింది కాబట్టి ఈ ఆయిల్ ప్రిపేర్ చేసి మీకు కూడా చెప్తున్నాం ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది మీరే చూస్తారు. గ్లాసుడు కొబ్బరి నూనె అయితే తీసుకున్నాం కదా, ఇది మరిగేసరికి అయితే సగం అయిపోయింది. ఈ కలర్ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇదైతే హెయిర్కి చాలా ఉపయోగపడుతుంది. ఊడిపోయిన జుట్టుకి అలాగే చుండ్రున్న జుట్టుకి ఇదైతే చాలా యూజ్ అవుతుంది. ఒక్కసారి ఇంతలా చెప్తున్నానంటే ఒక్కసారి ట్రై చేయండి, రిజల్ట్ అనేది మీరే చూస్తారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.